జనసేన పర్యటనలో భాగంగా పూడి గిరిజన కాలనీలో పేట బ్రదర్స్ మిత్ర బృందం తొట్టంబేడు మండలం పూడి గిరిజన కాలనీలో పర్యటించడం జరిగింది. ఈ పర్యటనలో ప్రతి కుటుంబం వద్దకు వెళ్లి వారితో మాట్లాడటం జరిగింది. దాదాపు 90% గిరిజన వాసులు ప్రభుత్వ పథకాలన్నీ మాకు అందుతున్నాయని, పెన్షన్ల పరంగా తల్లికి వందనం, వృద్ధులకు ఇంటి వద్దకే రేషన్ బియ్యం మొదలగు సరుకులు తెచ్చి ఇవ్వడం, అంతేకాకుండా మహిళలకు ఉచిత బస్సు మాకు చాలా సౌకర్యంగా ఉందని అక్కడ గిరిజన ప్రజలు కూటమి ప్రభుత్వం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. 4 కుటుంబాలు మాత్రం రేషన్ కార్డు సమస్యలు, 2 కుటుంబాలు కాలనీ ఇంటి సమస్యలు ఉన్నాయని తెలపడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరించే దిశగా కృషి చేస్తామని తెలపడం జరిగింది. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పేట చంద్రశేఖర్, పేట చిరంజీవి, లక్ష్మణ్, దినేష్, కల్లిపూడి వెంకటేష్ తదితరులు హాజరయ్యారు.
అందరికీ నమస్కారం. నా పేరు పేట చిరంజీవి, శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ. ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున తొట్టంబేడు మండలం పూడి ఎస్టీ కాలనీలో జనసేన పర్యటన చేయడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి ఎస్టీ కాలనీలో మొత్తం కూడా ఉండేటువంటి అన్ని కుటుంబాలతో డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యల్ని మొత్తం కూడా తెలుసుకోవడం జరిగింది. చాలా వరకు ఈ పూడి ఎస్టీ కాలనీలో ఉండేటువంటి ప్రజలు మొత్తం కూడా దాదాపు 90% ఉండేటువంటి కుటుంబ సభ్యులు మొత్తం కూడా సరే ఆల్మోస్ట్ కూటమి ప్రభుత్వం తరపు నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్క పథకం కూడా సరే, అంటే ఇప్పుడు రేషన్ అనేది 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు పైబడిన డైరెక్ట్ ఇంటికి రావడం ఉండేటువంటి సందర్భాలు ఏవైతున్నాయో డైరెక్ట్ ఇంటికి వస్తున్నాయని చెప్తున్నారు. అదేవిధంగా గతంలో వికలాంగుల పెన్షను, నార్మల్ పెన్షన్ ఇవన్నీ కలిపి మాకు 6,000 వచ్చేది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు పెన్షన్ 10,000 వస్తుంది, చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా మహిళలైతే ఈ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం పెట్టిన తర్వాత మేము ఎక్కడ పోవాలన్నా కూడా సరే ఆధార్ కార్డు ద్వారా మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ఫ్రీగానే తిరుగుతున్నాం, అది మాకు చాలా సంతోషంగా ఉంది అనేసి ఈ పథకాలన్నింటి మీద కూడా సరే ఇక్కడ ఉండేటువంటి గిరిజన ప్రజలు మొత్తం కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఒక 3-4 కుటుంబాలు మాత్రము ఈ రేషన్ కార్డుల సమస్యలు, అదేవిధంగా 2 కాలనీ ఇంటి సమస్యలు తీసుకొచ్చారు. ఖచ్చితంగా ఈ సమస్యల మీద స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకుని పోయి ఖచ్చితంగా వాళ్ళకి పరిష్కరించే దిశగా చేస్తామనేసి వాళ్ళకి తెలపడం జరిగింది.